విలక్షణమైన శ్రీమద్భగవద్గీత విశిష్టత. వేద విదిత ఉపనిషత్ సార సంగ్రహము అయిన జ్ఞాన భాండాగారమే శ్రీమద్భగవద్గీత. సాక్షాత్తు పరమాత్ముడైన శ్రీకృష్ణ భగవంతుని నోట జాలువారిన అద్భుత యోగము ఈ భగవద్గీత. కుల మత వర్గ ప్రాంత దేశాలకు అతీతంగా సకల మానవాళి జీవితాలకు ఈ భగవద్గీత ఒక మాన్యువల్ లాంటిది. మానవ జీవిత సాఫల్యానికి ఒక మార్గదర్శి ఈ భగవద్గీత. ప్రపంచవ్యాప్తంగా ఈ అద్భుత జ్ఞానంతో ఎంతోమంది స్ఫూర్తిని పొంది వారి జీవితాలలో వెలుగులు నింపుకున్నారు. సంపూర్ణ జ్ఞాన భాండాగారమైన ఈ భగవద్గీత గురించి భారతీయులమైన మనం తెలుసుకోలేకపోతే ఎలా? చరిత్ర క్రమంలో ఆర్థిక శాస్త్రం, మానస మనస్తత్వ శాస్త్రం, సామాజిక శాస్త్రం, తత్వశాస్త్రం, ఆధునిక విజ్ఞానం మొదలైన వాటిల్లో కొన్ని వందల సిద్ధాంతాలు ఆవిష్కరించబడ్డాయి, ప్రతిపాదించబడ్డాయి. మరియు తరువాత కాలంలో అవన్నీ తప్పని, అసంపూర్ణమైనవని తిరస్కరించబడ్డాయి. ఇవన్నీ మానవుడు తన అపరిమిత జ్ఞానంతో తెలుసుకోవడం ద్వారా వచ్చినవి. అందుకే లోపాలు దోషాలతో కూడుకున్నవి. ఒకవేళ భగవద్గీత కూడా నశ్వరమైన మరియు పరిమిత బుద్ధిచే సృష్టించబడి ఉంటే యాభై దశాబ్దాల కాలగమనంలో, అంటే ఐదు వేల సంవత్సరాల కాలగమనంలో అది కాలదోషం పట్టి అసంబద్ధమైనదిగా అయిపోయి ఉండేది. కానీ నిత్య శాశ్వతమైన గీతా జ్ఞానము ఇప్పటి ఆధునిక కాల తత్వవేత్తలైన Mahatma Gandhi, Robert Oppenheimer, Carl Jung, Hermann Hesse మరియు ఆల్బాస్ హక్స్లే ఇలాంటి అనేక మంది తత్వవేత్తలకు కూడా స్ఫూర్తినిచ్చింది. ఆధునిక ఆటం బాంబ్ సృష్టికర్త Robert Oppenheimer quoted a line from the Bhagavad Gita after witnessing the first nuclear bomb test. ఆయన ఏమంటారంటే, now I am become death, the destroyer of worlds. అంటే శ్రీమద్ భగవద్గీత పదకొండవ అధ్యాయము ముప్పై రెండవ శ్లోకాన్ని ఆ రాబర్ట్ ఓపెన్ హైమర్ కోట్ చేయడం ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి విషయం. శ్రీ భగవానువాచ కాలోస్మి లోకక్షయకృత్ ప్రవృద్ధో లోకాన్ సమాహర్తుమిహ ప్రవృత్త ఋతేపి త్వాం న భవిష్యంతి సర్వే ఏవ స్థితా ప్రత్యనీకేషు యోధ.
శ్రీ భగవానుడు ఇలా అంటున్నాడు, నేనే మహాకాలమును, సమస్త లోకములను సర్వనాశనము చేసే మూల కారణమును నేనే. నీ యొక్క ప్రమేయము లేకున్నను ప్రతిపక్షమున నిలిచి ఉన్న యోధులు ఎవ్వరూ మిగలరు, అందరూ నశిస్తారు. ఈ ప్రకారంగా ప్రపంచవ్యాప్తంగా అనేక తత్వవేత్తలు, మహాజ్ఞానులకు స్ఫూర్తిని ఇచ్చింది భగవద్గీత. భగవద్గీత యొక్క మూలము దివ్యమైనది, మనకు తెలుసుకోదగింది అని తెలుస్తూ ఉన్నది. జ్ఞాన సముపార్జనకు రెండు మార్గాలు ఉంటాయి. మొదటిది, పరమసత్యమును అర్థం చేసుకొనుటకు మనిషి తన ఇంద్రియ మనోబుద్ధులను ఉపయోగిస్తాడు. రెండవది, ఒక సరైన మూలం నుండి జ్ఞానాన్ని పొందడం. మనిషి ఇంద్రియ మనోబుద్ధి వలన అనేక కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటూ ఉంటాడు. విజ్ఞాన శాస్త్ర సముపార్జన గత కాలపు అత్యంత ప్రాచుర్యం పొందిన మరియు తిరుగులేని శాస్త్ర సిద్ధాంతాలు కూడా కొత్త వాటిచే త్రోసివేయబడినవి, తిరగరాయబడినవి. ఉదాహరణకు, పదార్థము అనేది అవిభాజ్య పరమాణువులచే చేయబడి ఉంది అని చెప్పిన గ్రీకు సిద్ధాంతం పరమాణువులలో ఎలక్ట్రాన్లు, ప్రోటాన్లు, న్యూట్రాన్లు మరియు చాలా ఖాళీ ప్రదేశము ఉంటుందని చూపించిన రూథర్ఫోర్డ్ చే కొట్టివేయబడింది. రూథర్ఫోర్డ్ యొక్క సిద్ధాంతము క్వాంటం సిద్ధాంతంతో త్రోసివేయబడింది. అది ఎలక్ట్రాన్లు, ప్రోటాన్లు అసలు ఘన పదార్థాలు కావని డ్యూయల్ పార్టికల్ వేవ్ నేచర్తో ఉన్న వైబ్రేటింగ్ ప్యాటర్న్స్ ఆఫ్ ఎనర్జీ అని పేర్కొన్నది. దీనితో మనకేమి సందేహం కలుగుతుంది అంటే, మనం ఇప్పుడు నిజమని నమ్మేవి కూడా కొద్ది శతాబ్దాల భవిష్యత్తులో అవి పూర్తిగా తప్పే అని నిరూపించబడతాయేమో అని. మనం ఎప్పుడైతే పరిపూర్ణ దోషరహిత మూలం నుండి జ్ఞానాన్ని అందుకుంటామో అప్పుడు అది తప్పులు లేనిది అని నమ్మవచ్చు. ఉదాహరణకు, మన తండ్రి ఎవరు అని తెలుసుకోవాలంటే మనం ఏమీ ప్రయోగాలు చేయవలసిన అవసరం లేదు. కేవలం మన అమ్మని అడిగితే సరిపోతుంది. ఎందుకంటే ఈ విషయం మీద ఆమెనే ప్రమాణం. అదేవిధంగా ఆధ్యాత్మిక విషయాలలో కూడా రెండవ పద్ధతి మనకు తక్షణమే విస్తారమైన జ్ఞాన భాండాగారాన్ని అందజేస్తుంది. అదే విషయాన్ని మనం సొంతంగా తెలుసుకోవాలంటే ఎన్నో యుగాల సమయం పడుతుంది. ఇందులో ఉండే ఒకే ఒక నియమం ఏమిటంటే, ఆ జ్ఞానాన్ని తీసుకునే మూలము ఖచ్చితంగా దోషరహితమైనది మరియు విశ్వసనీయమైనది అయి ఉండాలి. వేదములు ఇటువంటి ఒక జ్ఞాన మూలాధారములు.
వేదములు అంటే ఏవో పుస్తకాల పేర్లు కావు, అవి భగవంతుని యొక్క సనాతనమైన జ్ఞానము. ఈ జగత్ సృష్టి చేసినప్పుడు ఆయన వాటిని ప్రకటిస్తాడు. ఈ సృష్టి చక్ర క్రమంలో ప్రారంభంలో ఆయన వాటిని ప్రథమంగా జన్మించిన బ్రహ్మగారి హృదయంలో తెలియపరిచాడు. ఈ వేదములు వేల సంవత్సరముల కొద్దీ గురు శిష్య పరంపరలో కేవలం కంఠం ద్వారా ముందు తరాలకు అందించబడ్డాయి. అందుకే వీటికి ఉన్న మరొక పేరు శృతి, అంటే వినటం ద్వారా అందుకోబడినవి అని అర్థం. వీటినే అపౌరుషేయాలు అని కూడా అంటారు. అంటే ఏ మానవుడు తయారు చేసినవి కావు అని అర్థం. ఈ కారణం చేత భారతదేశ తత్వశాస్త్రములో ఏ ఆధ్యాత్మిక సూత్రాన్ని నిరూపించాలన్నా వేదములే అంతిమ ప్రామాణికములు. భూత వర్తమాన భవిష్యత్ కాలాల్లో ఏ ఆధ్యాత్మిక సిద్ధాంత ప్రమాణత్వం రుజువు చేయాలన్నా వేదములే ఆధారం. వేదముల అర్థాన్ని మరింత అర్థ వివరణ చేయడానికి మరిన్ని ఎన్నో గ్రంథాలు రచించబడ్డాయి. ఈ శాస్త్ర గ్రంథాలు వేద ప్రమాణ పరిధిని అతిక్రమించవు. పైగా అవి వేదాల్లో ఉన్న జ్ఞానాన్ని మరింత విస్తరించి వివరణ చేయడానికి ప్రయత్నిస్తాయి. వీటన్నిటినీ కలిపి వైదిక వాంగ్మయము అని అంటారు. వైదిక గ్రంథాలు అపారమైనవి, కానీ వాటిలో మూడింటిని ప్రస్థానత్రయము అంటారు. వైదిక విషయాలను అర్థం చేసుకోవడానికి ఉన్న మూడు ప్రారంభ స్థానాలు అని అర్థం. ఇవే ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు మరియు భగవద్గీత. ఉపనిషత్తులు అంటే వేదములలో తత్వజ్ఞానము ఉన్న భాగాలు, అవి వేద విషయ సారములు. బ్రహ్మసూత్రములు ఉపనిషత్తుల సారాంశము. వేదముల తత్వజ్ఞానానికి ముగింపుగా అది వేద వ్యాసునిచే రచించబడినది. అందుకే దానిని వేదాంతము అని కూడా అంటారు. అంటే వేద విషయముల యొక్క అంతిమ సారాంశము. ఉపనిషత్తుల లాగానే బ్రహ్మసూత్రములు కూడా అర్థం చేసుకోవడానికి చాలా క్లిష్టమైనవి. అంతేకాక అవి సంక్లిప్తముగా ఉండటం చేత బహుళార్థములు వచ్చేటట్టుగా ఉంటూ మరియు ఒక్కొక్కరికి ఒక్కో విధంగా అర్థమవుతాయి. భగవద్గీత ఈ రెండు గ్రంథాల కన్నా మరింత అందుబాటులో ఉన్నటువంటిది. అది వైదిక తత్వజ్ఞానంపై సమగ్రమైన మరియు సులువుగా అర్థమయ్యే సారాంశాన్ని ఇస్తుంది.
భగవత్ అంటే భగవంతుని యొక్క అని అర్థం, మరియు గీత అంటే పాట అని అర్థం. కాబట్టి భగవద్గీత అంటే శబ్దార్థ ప్రకారంగా భగవంతుని పాట అని అర్థం. ఇది పరమేశ్వరుడైన శ్రీకృష్ణుడికి మరియు ఆయన భక్తుడైన అర్జునుడికి మధ్య మహాభారత సంగ్రామ తరుణంలో జరిగిన సంభాషణ. మహాభారతం ఒక లక్ష శ్లోకాలను కలిగి ఉంది. అందుకే అది ప్రపంచంలోకెల్లా అత్యంత విస్తారమైన కావ్యము. రామాయణంతో పాటు దీనికి ఇతిహాసము అన్న స్థాయి ఇవ్వబడింది. అంటే భారతదేశ చారిత్రాత్మక లిఖితము అని అర్థం. దీనిలో ఉన్న కథలు, నీతి, ఉపదేశాలు భారతీయ సంస్కృతిని వేల సంవత్సరాల కొద్దీ ప్రభావితం చేశాయి. మహాభారతము పద్దెనిమిది పర్వాలుగా విభజించబడింది. ఆరవదైన భీష్మ పర్వంలో భగవద్గీత పొందుపరచబడింది. ఈ పర్వంలో ఇరవై ఐదవ అధ్యాయం నుండి నలభై రెండవ అధ్యాయం వరకు ఉన్న పద్దెనిమిది అధ్యాయాలలో ఇది ఉంది. వేదాల్లో ఉన్న చాలా మటుకు ముఖ్యమైన జ్ఞానాన్ని భగవద్గీత కలిగి ఉన్నది. కావున దానినే గీతోపనిషత్తు లేదా గీతా ఉపనిషత్తు అంటారు. పరమ సత్యమును తెలుసుకునే శాస్త్రమునే బ్రహ్మ విద్య అంటారు. భగవద్గీత యొక్క అన్నిటికన్నా ప్రధానమైన ప్రయోజనం బ్రహ్మ విద్యను అంటే భగవత్ ప్రాప్తి శాస్త్రమును మనకు బోధించడమే. తన ఎదుటే ఉన్న సమస్యతో ఎటు పాలుపోక అర్జునుడు తన శోక ఉపశాంతి కోసం శ్రీకృష్ణుడిని అర్థించాడు. శ్రీకృష్ణుడు కేవలం అతని తక్షణ సమస్యకు మాత్రమే పరిష్కారం చూపటమే కాకుండా జీవిత పరమావధిపై సమగ్రమైన ఉపదేశాన్ని ఇచ్చాడు. ఈ భగవద్గీత యోగాభ్యాసంను కూడా బోధిస్తుంది. భగవద్గీత కేవలం ఉన్నతమైన తత్వజ్ఞానం అందించి మాత్రమే ఊరుకోదు. ఆధ్యాత్మిక సూత్రాలను దైనందిన జీవితంలో ఉపయోగంలో పెట్టడానికి స్పష్టమైన విధానాలను కూడా విశదీకరిస్తుంది. ఆధ్యాత్మిక విషయ శాస్త్రాన్ని మన జీవితంలో ఆచరణలో పెట్టే విధానాలనే యోగము అని అంటారు. అందుకే భగవద్గీతను యోగశాస్త్రము అని కూడా అంటారు. అంటే యోగాభ్యాసమును ఉపదేశించే గ్రంథము అని అర్థం. దాని యొక్క అన్ని పద్దెనిమిది అధ్యాయాలు కూడా వేరువేరు రకాల యోగములుగా పేర్కొనబడ్డాయి. ఎందుకంటే అవి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని దైనందిన జీవితంలో ఆచరించి అభ్యాసం చేయడానికి పద్ధతులను వివరిస్తాయి. ఈ అధ్యాయాలు కర్మయోగము, జ్ఞానయోగము మరియు భక్తి యోగము వంటి వివిధ రకాల యోగ పద్ధతులను కూడా వివరిస్తాయి.
ఉభయ సేనల మధ్యకు తీసుకెళ్లమని కృష్ణుడిని ప్రార్థించాడు అర్జునుడు. యుద్ధం కోసం నిలిచి ఉన్న యోధులను చూసిన పిదప అర్జునుడు మనోస్థైర్యాన్ని కోల్పోయాడు. నైరాశ్యపు ఉద్వేగంలో గాండీవాన్ని పడవేశాడు మరియు యుద్ధం చేయడానికి నిరాకరించాడు. అయోమయానికి గురై నిస్సత్వ ఆవహించి జీవితంతో నిరాశ చెంది మరియు పరిస్థితులచే దుఃఖభరితుడైన వాడై అర్జునుడు పరమేశ్వరునికి శరణాగతి చేసి సరైన దిశానిర్దేశం చేయమని వేడుకున్నాడు. అర్జునుడి ఈ యొక్క నైతిక అయోమయ స్థితిలో శ్రీకృష్ణుడు జ్ఞానబోధకు ఉపక్రమించాడు. భగవద్గీత భాష. భగవద్గీత సంస్కృతంలో రాయబడింది. సంస్కృతము ఆధ్యాత్మిక విషయాలను వ్యక్తపరచడానికి ఉన్నతమైన శబ్ద సముదాయమును కలిగి ఉంది. కాబట్టి భగవద్గీతకు ఇది చక్కగా యోగ్యమైనది. ప్రపంచంలో అన్ని భాషలలోకెల్లా అత్యంత పరిపూర్ణ వ్యాకరణము కలిగిన భాష కూడా ఇదే సంస్కృతం. దీని వ్యాకరణము వేల సంవత్సరాల కొద్దీ మారకుండా ఉంది. ఇటీవలే నాసా శాస్త్రవేత్తలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఉపయోగం కోసం కంప్యూటర్ భాషను అభివృద్ధి చేయడంలో భాగంగా ఈ ప్రయోజన విషయంలో సంస్కృతానికే అత్యంత పరిపూర్ణ వ్యాకరణం ఉన్నదని తెలుసుకొని ఆశ్చర్యానికి గురయ్యారు. భగవద్గీత యొక్క ప్రాపంచ ప్రాచుర్యం. శంకరాచార్యుల వారి కాలం నుండి గొప్ప తత్వవేత్తలు తరచుగా భగవద్గీతపై తమ తమ వ్యాఖ్యానాలను రచించారు. సంస్కృతం నుండి దానిని ఎన్నో భారతీయ అంతర్జాతీయ భాషలలోకి అనువదించడం కూడా జరిగింది. దేశ గౌరవాన్ని కాపాడేందుకు స్వాతంత్రోద్యమ నాయకులు తమలో కలిగే ప్రేరణకు భగవద్గీతయే మూలమని పేర్కొన్నారు. బాల గంగాధర్ తిలక్ గారు ఒక కర్మయోగి. తనను మాండలే జైల్లో పెట్టినప్పుడు ఆయన భగవద్గీతపై విస్తారమైన మరియు గంభీరమైన వ్యాఖ్యానాన్ని కూడా రచించారు. మహాత్మా గాంధీ గారు ఎప్పుడైనా తనకు నిరాశ కలిగితే మార్గనిర్దేశం మరియు ఉపశాంతి కొరకు భగవద్గీతను ఆశ్రయించారు. అంతేకాదు, నేతాజీ లాంటి ఎందరో స్వాతంత్ర సమరయోధులకు స్ఫూర్తినిచ్చింది భగవద్గీతయే. గాంధీ గారి ఆలోచన సరళి ఇరవైవ శతాబ్దంలో పాశ్చాత్య దేశాల్లోని మహోన్నతులైన మార్టిన్ లూథర్ కింగ్ మరియు నెల్సన్ మండేలాలను ఇలాంటి ఎందరికో ఎందరినో ప్రభావితం చేసింది.
పాశ్చాత్య దేశాల్ని సందర్శించిన స్వామి వివేకానంద మరియు స్వామి యోగానంద లాగానే చాలామంది భారతదేశ గురువులు అమెరికాకి రావడం మొదలుపెట్టారు. ఉదాహరణకు స్వామి విష్ణుదేవానంద, స్వామి సచ్చిదానంద మరియు స్వామి ప్రభుపాద. వారందరూ భగవద్గీతని తమ తమ ఉపదేశాలకు ప్రామాణికమైన మూలముగా ఉదహరించారు. అందుకే భగవద్గీత చాలా వేగంగా అత్యంత ప్రజాదరణ కలిగిన, బాగా ప్రాచుర్యం పొందిన జ్ఞాన గ్రంథంగా దానికి ఈ రోజున్న స్థాయికి చేరుకోగలిగింది. మన ప్రస్తుత నశ్వరమైన దోషపూరిత జీవితం నుండి మనలను కాపాడి శాశ్వతమైన పరిపూర్ణత దిశగా తీసుకువెళ్తుంది. అందుకే మానవులకు అత్యున్నత సంక్షేమం మరియు ఆధ్యాత్మిక పరిపూర్ణత పొందడానికి దోహదపడే నిత్య నూతన ఉపదేశం అందుకునేందుకు సహాయపడటానికి దానిని మనం ఆశ్రయించాలి. శ్రీకృష్ణుడు తత్వవేత్తల తర్క వితర్కాలకు అతీతుడు. ఆయన సందేశం కూడా అంతే. ఈ విధంగా థీయిజం, అసెటిసిజం, డ్యూయాలిజం, ప్రాగ్మాటిజం, కర్మ, జ్ఞాన, భక్తి, హఠ, సాంఖ్య మొదలైన సిద్ధాంతాలన్నీ ఆయన బోధనలో అల్లుకుపోయి ఉన్నట్లు మనం చూడవచ్చు. ప్రపంచ దేశాల మధ్య సరిహద్దులు చెరిగిపోతూ ప్రజల మధ్య సమాచార ప్రవాహం పెరిగిన కొద్దీ ఏదో ఒక్క జాతి, మతం లేదా సాంప్రదాయమే పరమసత్యము యొక్క సంరక్షకులనే భావం క్రమేపీ తగ్గిపోతున్నది. ఉప్పొంగిన విశాల హృదయ భావాలకు అనుగుణంగా మనలను మనం అన్వయించుకుంటూ భగవద్గీత నుండి జనించే తేజస్సుచే మొత్తం అఖండ నిష్కలంకమైన సత్యాన్ని ప్రకాశవంతం చేయనిద్దాం. ఇదే అంతిమంగా భగవద్గీత ఒక్కదానిదే కాక సమస్త వేద శాస్త్రాల యొక్క సనాతన మూల ప్రయోజనం. ఓం తత్సత్.